హలో అండి, welcome to Sirivamsi. మా vivan అన్నప్రాసన సింపుల్గా ఇంట్లోనే చేసుకున్నాం, ఎవరిని పిలవలేదు, మా వరకు మేమే ఉన్నాం. మామూలుగా అయితే అన్నప్రాసన ఆరో నెల ఆరో రోజు చేస్తుంటారు. మాకు ఆ టైంకి కుదరలేదనేసి మేము పంతులు గారిని అడిగి మంచి రోజు చూసుకొని ఒక రోజు పెట్టుకున్నాం. ఈ డెకరేషన్ ఇదంతా సింపుల్గా చేసుకున్నాం. వెనక కర్టన్ వచ్చేసి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. మా వాడు ఏం పట్టుకుంటాడా అనేసి అందరు అక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారు. వాడు మాత్రం అక్కడ పడుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇదంతా మన ఆనందం కోసం చేసుకోవడం. వాడు పెద్దయ్యాక ఏమవుతాడో మరి తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం వాడు బుక్ పట్టుకున్నాడు.
దా దా
ఏందిరా?
దా దా
వెనక్కి తిరిగితే మళ్ళీ బాల్ పడేది కష్టం.
నానా జిమ్నాస్టిక్స్ మళ్ళీ చేద్దువు లేదా?
దా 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 దా.
నువ్వు కానీ.
చూడు ఏసాలు చూడు.
దా.
ఇదిగో నేను కూడా కొనుక్కున్నా కదరా, అంతలా ఉంది ఇరుసుకున్నా.
మీరు ఎంతసేపు బతిలాడుకుంటారో బతిలాడుకోండి.
బతులాడుకోండి, మీ ఇష్టం.
ఉమ్మ.
ఏందివా?
ఉమ్మ. చక్కా కిందకి లాగి ఒక్కరంత ఎనికలు పడ్డాడు,
పట్టుకో.
నీదు నీదు అక్కడే ఉండు.
ఎనికలు పడ్డాడు. ఇట్లా కూర్చున్నారు.
అయ్యయ్యో, ఇదేంది?
మనం ఎడ
అయ్యో స్వామి, నువ్వు అది పడేసేటట్టుండవా?
కూర్చో.
ఓ పట్టేసుకున్నాడు,
ఆ, తాకాలి తాకని తాకని పుస్తకాన్ని తాకని.
ఉండనియండి, మళ్ళీ ఆ చేతిలో
పట్టేసుకున్నాడు, లాగేసుకున్నాడు.
ఆ, తాకేసాడు.
తాకాడు.
ఆ.
ఉండియండి.
ఉన్నాయి ఉన్నాయి. మళ్ళీ రెండోది ఏది తాగుతాడు.
ఫస్ట్ అత్తమ్మ మామయ్య తినిపించారు, అక్షంతలు వేశారు. తర్వాత మేము, మా అమ్మ నాన్న రాలేదు, అప్పుడు వాళ్ళు వేరే ఊరు వెళ్ళున్నారు, అందుకనేసి వాళ్ళు రాలేదు. మా నిధు అన్నప్రాసన టైంలో మా నిధు కూడా బుక్కే పట్టుకునింది ఫస్ట్. vivan మేనత్ వచ్చారు, మా వదిన. మా అన్నయ్య రాలేదు, అప్పుడేదో పని ఉందనేసి. ఇందాక మీరు వీడియో చూసినట్లయితే వెనక మా వదిన బాగా నవ్వుతూ ఉంటారు. మా వదిన మా అన్ని వీడియోల్లో బాగా నవ్వుతుంటారు, ఎందుకంటే వీడియోలు తీస్తుంటారు ఎక్కువ మాయి. అప్పుడు రామ మందిరం కట్టారు కదా, వాళ్ళు అక్షింతలు పంపించారు. మాకు అప్పుడు కుదరలేదనేసి అన్నప్రాసన టైంలో వేయించుకున్నాము. అత్తమ్మ మామయ్య వేస్తున్నారు. ఇంకా ఆ రోజే బాగుందనేసి మా vivan వాకర్లో కూడా వేసేసాము. అది మా నిధు వాకరేనండి, అప్పుడు తీసి పెట్టాము, ఇప్పుడు వివాన్కి వాడుతున్నాం. ఇది మా ఫ్యామిలీ, అత్తమ్మ మామయ్య మేము. ఇలా సింపుల్గా హ్యాపీగా మా అన్న ప్ర మా vivan అన్నప్రాసన జరిగింది. ఇక vivan మేనత్త అక్షింతలు వేస్తున్నారు, ఇందాక చెప్పాను కదా మా వదిన. ఇది ఇవాళ మా వీడియో. ఎలా ఉంది, మీకు నచ్చిందా?